సంబంధించిన అంశంలో నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించినదైన సుప్రీంకోర్టు పర్యావరణానికి సంబంధించిన అంశంలో కొన్ని అభ్యంతరాలతో స్టే ఇచ్చే ఇవ్వడాన్ని బీఆర్ఎస్ బీజేపీ సోషల్ మీడియా మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కూడా పండుగ చేసుకుంటున్నట్టుగా మనకు కనబడుతున్నది ఇలాంటి అబద్దాలను ప్రచారం చేయడం ద్వారా వాళ్ళు శునకానందాన్ని పొందడం తప్పితే మరొకటి కాదు సుప్రీంకోర్టు యొక్క తీర్పును సుప్రీంకోర్టు యొక్క గైడెన్స్ ను ప్రభుత్వం పాటిస్తుంది ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారిని లక్ష్యంగా చేసుకుని రేవంత్ రెడ్డి గారిని ఫెయిల్ చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ భూమురంగా అయితే ఎప్పుడు ప్రభుత్వం తప్పు చేయదు చేయాల్సిన సందర్భము రాదు రేవంత్ రెడ్డి గారు ఒకటికి రెండు సార్లు సరిచూసుకున్న తర్వాతనే ఏ కార్యాచరణకు అయినా ముందుకొస్తాడనే విషయాన్ని గమనిస్తే మంచిది చాలా మంది మిత్రులు హెచ్యు భూముల అంశంలో వాళ్లకు సంబంధించిన భూమిని ప్రభుత్వం మీద తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారము లేకపోతే ఇట్లా చేయాలని చెప్పి నాతో అంటున్నప్పుడు కొంత ఒకంత ఆశ్చర్యం కనిపిస్తున్న పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు రోషియా గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అందరూ కూడా ఆ భూమిని కాపాడి ప్రజల భూమిని ప్రజలకు వచ్చేటట్టుగా చేస్తే బీఆర్ఎస్ ఏమో ప్రైవేట్ వ్యక్తులకు పోయేటట్టుగా చేస్తే దీన్ని గమనించకుండా చేస్తున్న ఈ ట్రోల్స్ అయితే ఏవైతున్నాయో రేపు వాళ్లకు నోట్లో వెలక్కాయ పడక తప్పదు ఈ నెల ఏడో తారీఖే కాదు పూర్తిగా ఆ భూముల అంశంలో ప్రభుత్వం అనుసరించిన తీరు గాని కాంగ్రెస్ పార్టీ అనుసరించిన విధానం గాని తప్పుడుగా ఉన్నదని చెప్పి చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది ఇది ప్రజలెవరూ నమ్మకం లేదు ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్త పద్ధతిలో ఇన్ఫ్లుయెన్సర్స్తో నేనే దాదాపు ఒక రెండు మూడు ఇంగ్లీష్ ఛానల్స్ను ఇంటర్నేషనల్ ఛానల్స్ను కూడా నేను అటెంప్ట్ చేసిన అక్కడ ఉన్న వాళ్ళ ఒపీనియన్ చూస్తే నేనే ఇబ్బంది పడ్డాను ఎందుకంటే ఈ పరిస్థితులు ఇంత అబద్దాలను ప్రచారం చేయడానికి అటు బీజేపీ వల్ల ఏమైందంటే జాతీయ అంతర్జాతీయ మీడియా బీఆర్ఎస్ వల్ల కూడా ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ఇక్కడ కొంతమంది బయట ఉన్న హిందీ ఇంగ్లీష్ ఛానల్స్ కూడా ఒక రాంగ్ ప్రిడిక్షన్స్ తో ఉన్నారు ప్రభుత్వం చాలా స్పష్టంగా కేటగరికల్ గా మంత్రుల కమిటీ చేసింది వాళ్ళు నిగ్గు సుప్రీం సుప్రీంకోర్టు ఉన్నది అంతకు కాదంటే గ్రీన్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి చట్టాలకు న్యాయానికి లోబడే ప్రభుత్వం ఏ కార్యాచరణ అయినా చేస్తే తప్పితే గుడ్డిగా రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకతో చేయకపోతే అభివృద్ది చేయట్లేడు సంక్షేమం చేయట్లేడు అంటారు చేస్తే వాటి మీద విమర్శలు చేసుకుంటూ ఇలాంటి ఒక దిగజారుడు ప్రచారాలకు రావడం చివరికి ఈ దశలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడడం అనేది ఆశ్చర్యంగా కనిపించినప్పటికీ కూడా ప్రజలు ప్రభుత్వాన్ని నమ్ముతుండ్రు రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్న విషయాన్ని తెలుసుకుంటే మంచిది లేకంటే మీరే అభాస్ పాలు అవుతారు